రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన telangana భూభారతి భూమి హక్కుల చట్టం రెండు వేల ఇరవై ఐదుపై నిర్వహిస్తున్న అవగాహన సదస్సులలో భాగంగా ఆదివారం నల్గొండ జిల్లా తిప్పర్తి మండల కేంద్రంలోని రైతు వేదికలో నిర్వహించిన అవగాహన సదస్సుకు జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన telangana భూభారతి భూమి హక్కుల చట్టం రెండు వేల ఇరవై ఐదుపై నిర్వహిస్తున్న అవగాహన సదస్సులలో భాగంగా ఆదివారం నల్గొండ జిల్లా తిప్పర్తి మండల కేంద్రంలోని రైతు వేదికలో నిర్వహించిన అవగాహన సదస్సుకు జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ధరణి సమయంలో భూముల సమస్యలు పరిష్కారం కాక మహిళా రైతులు రైతులు కార్యాలయాల చుట్టూ తిరిగేవారని, రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన కొత్త చట్టం భూభారతి ద్వారా కార్యాలయాల చుట్టూ రైతులు తిరగాల్సిన అవసరం లేదని అన్నారు. ఈ చట్టంపై రైతులందరూ పూర్తి స్థాయిలో అవగాహన కల్పించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. గతంలో ఆర్ఓఆర్ అప్డేషన్ చేసే అవకాశం లేదని, భూభారతిలో అప్డేట్ చేసే అవకాశం ఉందని, ముఖా మీద ఉన్న రైతు తహసీల్దార్ కార్యాలయంలో దరఖాస్తు చేసుకుంటే సవరణ చేసే అవకాశం ఉందన్నారు. అలాగే సక్సెషన్ విషయంలో సైతం ధరణిలో అప్డేషన్కు అవకాశం లేదని, భూభారతిలో చేసుకోవచ్చని చెప్పారు. సక్సెషన్ మ్యూటేషన్ కోసం దరఖాస్తుదారులు దరఖాస్తు చేసుకున్న ముప్పై రోజుల్లో తహసీల్దారు విచారణ చేసి మ్యూటేషన్ చేయాలని, లేకపోతే ముప్పై ఒకటవ రోజు ఆటోమేటిక్గా మ్యూటేషన్ అవుతుందన్నారు. శాసనమండలి సభ్యులు శంకర్ నాయక్ మాట్లాడుతూ తాము అధికారంలోకి వచ్చిన తర్వాత ధరణి స్థానంలో భూభారతి చట్టాన్ని తీసుకురావడం జరిగిందని, ఈ చట్టంలోని వికేంద్రీకరణ పరిపాలన వల్ల రైతులకు వారి భూ సమస్యలను పరిష్కరించుకునేందుకు ఎంతో వెసులుబాటు కలిగిందని అన్నారు. భూభారతి చట్టంపై ప్రభుత్వం అవగాహన కల్పించడం జరుగుతుందని, రైతులందరూ కొత్త చట్టం పట్ల అవగాహన కల్పించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ అశోక్ రెడ్డి, తహసీల్దార్ పరశురాం భూభారతి చట్టంపై రైతులకు అవగాహన కల్పించగా మార్కెట్ కమిటీ చైర్మన్ రమేష్, పాశం సంపత్ రెడ్డి, ప్రత్యేక అధికారి ఛాయాదేవి తదితరులు హాజరయ్యారు.